కొడుక కొడుక తువ్వాల పట్టుకుంటే నాకు పెట్టుకో.
నువ్వు కట్టుకున్న బంగారు చెల్లెలు కట్టుకుంటున్నా, బంగారు చెల్లెలు తెచ్చిన బండారు పెట్టుకుంటున్నావు నాన్న.
అవు
నాన్న నేను బండారు తేలేదయ్యా, బండారు ఎక్కడుందో బండారు జాడ నువ్వు చెప్పినట్లయితే నేను వెళ్ళి తెచ్చుకుంటానని అంటున్నానయ్యా.
ఓహో, అయితే నువ్వు జాడ కోసం వచ్చినావు.
అవును నాన్న.
నువ్వే అనుకున్నావు,
నువ్వు మా కొడుకు ఏదో తెచ్చుకొచ్చింది కావచ్చు, నాకు ఇంత పెట్టిపోతే నేను నా వాళ్ళకి ఇంత పెట్టుకుంటాను నేను అనుకుంటున్నా.
నీ కొద్దిగా పెడతాను అనుకున్నావు కదా.
లేదు నాన్న,
ఏ తేలేం కాదు.
లేదా కొడుక మల్లయ్య, అది నీకు బండారు కావాలి.
లేదు నాన్న. అవును నాన్న.
మీర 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 కొడుకు మల్లయ్య, ఏమిరా నా కొడుక మల్లయ్య, నానా బండి బండారు గడ్డ జాడ చెప్పు అంటే నువ్వు ఎక్కడ తెచ్చినావా నువ్వు అనుకుంటున్నావా? కొడుక జాడ చెప్పు నువ్వు అంటున్నావు.
అవును నాన్న.
కళ్ళ కలియోగం కలియ దాపారం మీద బండారు గడ్డం అంటే మాత్రం అనగా కళలతో చూడలేదు, చెవులతో వినలేదు, నాకేం తెలుసురా?
నాన్న పచ్చి బండారు గడ్డ ఎక్కడుందో ఏ ప్రకారంగా ఉంటుందో కూడా నేను చూడలేదు, చెవులతోటి వినలేదు అంటున్నావా?
చూడకనే పోతివి, ఈనకనే పోతివి.
మరి నాన్న ఈ లోకాలన్నిటికీ అధిపతివి నీవు.
నేనే
మరి నాన్న నీకు తెలియకపోతే ఎవరికి తెలుసయ్యా?
కాదురా, తెలిసినవి తెలిసినామంటావు, తెలియని తెలియదు అంటావు.
కొద్దిగా అనిపించాలి అందరికంటే పెద్దోడు నీకు తెలుసు.
జాతపురం రోడ్డు నీకు రోజు పోతున్నాం కానీ ఏ తాప నడుస్తుంది, ఏ తాప పండుతుందని తెలుస్తుందా? వాళ్ళు
తెలియదు.
మరి నాన్న జంగమయ్యా, అన్నం పెట్టకపోయినా కానీ పెట్టేటి తోవనైనా చూపెట్టాలన్నారు.
తీస్తేనే గుర్తుంది. అయితే నానా, ఓ ఇంటికి వృక్షానికి ఒక తల్లి పెట్టకపోయినా కానీ మా ఇంటికాడ లేవు, పక్క పంటలు పెడతారు అని చెప్పాలి.
అవును నాన్న, అవును నాన్న.
అదే ప్రకారం నువ్వు చెప్పు అంటావు. అయ్యయ్యో కొడుక మల్లయ్య, సరే సరే పర్వాలేదు కొడుక రా రాజు మల్లయ్య, ఇంత మాటలు పెట్టకుండా కానీ పెట్టే రేవుడు చెప్పు ఏనాడు వలుకుతున్నావు? అగో అప్పుడు శివజంగం అయ్యరా రాయును ఏమంటావు నాటు ఓయమ్మా. ఏమిరా కొడక రాజు మల్లికార్జున స్వామి ఒక ఎండుకొండ దాపారం లోపల వరంగ ఓలొల్లమ్మా. ఎండుకొండ దాపారం లోపల చూసిన మగ వల్లల్లనే నేను ఏనాడు ఒక్క నేను పెద్ద ఉన్నరా. పంచాదిలో ఇళ్ళల్ల చూడు వాడి వంద ఎందరు ఉన్నారు, వాడి వందల్ల మాత్రం మీ యొక్క తల్లి రాగి పుత్రాలు రంభ పార్వతీదేవి పెద్దదున్నది. కొడుక మల్లయ్య సృష్టికి మాత్రం కర్తలు నేను జగతి జగతి లోకమాత మీ తల్లి పార్వతమ్మ ఉన్నదిరా. పంచాది లోగిళ్ళల్ల మీ తల్లి పార్వతమ్మకు వీట తెలుసో తెలియదో కొడుక అది కూడా నాకు తెలియదురా. అటువంటి ఒక లోకానికి కర్త నేను ఉన్నా. సృష్టికి మేము జగన్ జనది మాత్రం మీ యొక్క తల్లి పార్వతమ్మ ఉన్నది. మీ తల్లికి తెలుసో తెలియదో అది కూడా నాకు తెలియదు. మీ తల్లి దగ్గరికి పోయి అడుగు.
నాన్న తల్లికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఒక్క మాట తెలిస్తే చెప్పులు కావచ్చు, తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుమంటున్నావా?
అవునవును.
వింటివే ఓ నాన్న ఓ నాన్న నీవు నీవు నిరతంత్రమిల్లనయ్యా ఓ నాన్నలారా. నాయనా నాకు తెలియదు గాని నా కొడక తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తల్లి నడుగువన్నంటున్నా. నాయనా నీ మాట ప్రకారంగా తల్లి దగ్గరికి వెళ్ళిపోతుందని చెప్పి దేవుడు భగవంతుడు ఏ ప్రకారంగా పోతున్నమ్మా. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మల అడవిలో నిరామదురుగా. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో నిరామదురుగా. అమ్మా గానాడు దేవుడైతడా నిర్మలో నిర్మలో నీల అడవిలో నిరామదురుగా. అమ్మా జయబూరా పోతముందిరా నిర్మలో నిర్మలో నీల అడవిలో నిరామదురుగా. అమ్మా ఎండి కొండ చూడనాటరా నిర్మలో నిర్మలో నీల అడవిలో నిరామదురుగా. అమ్మా పంచాదిలో ఉన్నాము నిర్మలో నిర్మలో నీల అడవిలో నిరామదురుగా. పంచాదిలో ఇళ్ళ లోపలికి భగవంతుడు చేరబోతున్నాడు. భగవంతుడు రారాజు మల్లికార్జున స్వామి కన్న దగ్గర నుండి తల్లి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి పంచాది లోకిళ్ళ లోపలికి వెళ్ళిపోతున్నాడు. అమ్మా రామ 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 రఘురామ, అమ్మా రామ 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 రఘురామ, అమ్మా గానాడు దేవుడమ్మ రామ రఘురామ, అమ్మా కన్న తల్లి వద్దకైనా రామ రఘురామ.
భగవంతుడు రారాజు మల్లన్న పంచాది లోగిళ్ళకు ఏనాడు ఏరవచ్చిండో తీరవచ్చిన దేవుడు వరంగనేమి పంచాది లోగిళ్ళకు ఏనాడు వచ్చే వరకల్లా పంచాది లోగిళ్ళకు వచ్చే వరకల్లా పంచాది లోగిళ్ళ ఎన్నడ లేని కలకాంతి కొడత ఉన్నదమ్మా. ఎన్నడ లేని కలకాంతి పంచాది లోగిళ్ళ వచ్చే వరకల్లా తల్లి పార్వతి చూడు అయ్యయ్యో భగవంత ఎన్నడ లేని కలకాంతి కొడత ఉన్నది అనుకోని కన్న తల్లి పార్వతమ్మ. అరిచేతు లోపల వంజనము ఏసుకొని చూసింది. ఏనాడు చూసినంత సమీపము లోపల వరంగా ఇతరుడు కాదు తెత్తరుడు కాదు నా కొడుకు మాత్రం అనగన రారాజు మల్లయ్య నా కొడుకు ఏటి బాధ కలిగిందో ఏటి చింత కలిగిందో మనకోని కొడుకు దగ్గరికి నేను పోతున్నాను. తల్లి పర్వతమ్మ చూడు చెంబుతోని ఉతకాల చేతులని వల్ల బగార బగార గంధం కస్తూర జాగిరి జవ్వాయి బుకాకులాలు పట్టుకొని, కొడక నా కొడక మల్లయ్యా, నీకేటి బాధ వచ్చింది కొడక, నీకేమి చింతలు వచ్చిందని కొడుకు వేటికి మరి ఎట్లా పోతున్నదాట. వరామో అయ్యో దేవో.